హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vani Vlogs. నేను మీ వాణి. ఈరోజు మా ఇంట్లో రెసిపీస్ వచ్చేసి నువ్వులో ఎండుమిర్చి కాంబినేషన్లో పచ్చడి అయితే సూపర్ అనమాట. అసలు టేస్ట్ అద్దరిపోతుందండి. బచ్చల కూర పప్పు చేశాను. పప్పులోకి సైడ్ డిష్గా నేను ఈ పచ్చడిని చేశాను అనమాట. సూపర్ టేస్ట్ అయితే అమోఘం అండి. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి మీరు కూడా. ఈ చల్లని వాతావరణంలో ఇలాంటి పచ్చళ్ళు దంచుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని తింటుంటే వేడి వేడి అన్నంలో అద్దరిపోతుంది అంతే. నువ్వులు ఎండుమిర్చి కాంబినేషన్లో పచ్చడిని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా నేను ఒక 15 నుంచి 20 లోపు ఎండుమిర్చిని అలా ఒలిచి పక్కన పెట్టానండి. మీరు స్పైసీ ఎక్కువ ఉంటే మీరు చూసి వేసుకోండి. నేనైతే 15 నుంచి 20 లోపు ఎండుమిర్చి తీసుకున్నాను. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు నువ్వులు వేయించుకుందాము. ఒక 4-5 టేబుల్ స్పూన్ వరకు నువ్వులు వేసుకోండి. నువ్వుల ప్లేస్లో మీరు మినపగుళ్ళైనా వేసుకోవచ్చు, అలాగే పల్లీలైనా వేసుకోవచ్చు అండి. కానీ దేని టేస్ట్ దానికే కదా. నువ్వుల కాంబినేషన్లో ఒకసారి ట్రై చేయండి, సూపర్ అనమాట. కమ్మగా ఉంటుంది పచ్చడి అనేది. ఇవి దోరగా వేయించుకుందాము. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ప్రాసెస్ అంతా చేసుకోవాలండి, లేకపోతే మాడిపోతాయి. చూసారు కదా, ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాం దోరగా వేగిన తర్వాత. ఇప్పుడు అదే ప్యాన్ పెట్టుకొని అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకొని ఎండుమిర్చిని వేసి దోరగా వేయించుకుందాం. వాటిని కూడా మనం వేయించుకున్న దాంట్లోనే ఉంటుందండి పచ్చడి ప్రాసెస్ అంతా, కమ్మదనం అనేది అంతా కూడా. మాడిపోతే టేస్ట్ అస్సలు రాదు. అందుకనేసి దగ్గరుండి మీరు బాగా ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోండి. దోరగా కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి మనము ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకున్నాము. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకున్నాము. ఈ రెండింటిని కూడా బాగా దించే ముందు ఎండుమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాతే లాస్ట్లో ఇవి వేసి ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇవి కూడా బాగా మంచి వాసనతోటి రెడీ అయిపోయాయండి. ఇవి కూడా ప్లేట్లోకి తీసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి మనం ఇంకొక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని టమాటాలు అండి, ఒక 2 టమాటాలు నేను అలా కట్ చేసి వేస్తున్నాను. 2 టమాటాలు వేసుకుంటే సరిపోతుంది. ఒక 15 నుంచి 20 లోపు నేను ఎండుమిర్చి తీసుకున్నాను కదా, అందుకని 2 టమాటాలు వేస్తున్నాను. ఇవి బాగా మధ్య మధ్యలో కలుపుకుంటూ 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకొని బాగా ఫ్రై అవుతాయి. ఈలోపు మనము చింతపండు అండి, ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా ఒక 10 నిమిషాల ముందు నానబెట్టుకుంటే గుజ్జు బాగా వస్తుందన్నమాట. బాగా నానుతుంది కూడా. పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా ముందుగానే నానబెట్టేసాను. ఇప్పుడు చూద్దాము, టమాటాలు బాగా చూసారు కదా, బాగా మగ్గిపోయాయి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు వేగిపోయాయి కూడా, బాగా గుజ్జు గుజ్జుగా అయిపోయాయి కదా. ఇప్పుడు పక్కన పెట్టేసుకుని చల్లారేలోపు మనము మిగతా ప్రాసెస్ చూద్దాము. మిక్సీ జార్ తీసుకొని మిక్సీలో ముందుగానే నువ్వులు వేయించుకున్నాం కదా, నువ్వులు వేసి కొద్దిగా పలుకుండేలాగా మిక్సీ పట్టుకోండి. మరీ మెత్తగా గంధంలాగా కాకుండా నేను చూపిస్తానండి. చూపించిన విధంగా మిక్సీ పట్టుకోండి. చూసారు కదా, ఆ విధంగా కొద్దిగా పలుకు పలుకుగా ఉండేలాగా పట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి మనము ముందుగానే వేయించుకున్న ఎండుమిర్చి ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకొని బాగా అవి కూడా మరీ మెత్తగా కాకుండా కొద్దిగా పులుకుగా ఉండేలాగా మిక్సీ పట్టుకోండి. మీ దగ్గర రోలు ఉంటే రోట్లో వేసి దంచుకోండి, ఇంకా టేస్ట్ సూపర్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండును కూడా వేసేసుకుందాము.
ఆ నీళ్లతో కూడా వేసేసుకోండి. మనం ముందుగానే నానబెట్టుకున్నప్పుడు వాటర్ వేసుకుంటాం కదా, వాటర్తో సహా వేసేసేయండి చింతపండుని. ఇప్పుడు మన టేస్ట్కి తగ్గట్టు 1.5 టేబుల్ స్పూన్ వరకు నేను సాల్ట్ వేస్తున్నాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు చూసి వేసుకోండి. ఇప్పుడు దీన్ని కూడా మనం మిక్సీ పట్టుకుందాము. మరి మెత్తగా పట్టకూడదండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. గంధం లాగుంటే అసలు టేస్ట్ అస్సలు బాగుండదు. మనం రోట్లో దంచుకునే పచ్చడిగా కొద్దిగా అలా రావాలంటే కొద్దిగా కోర్సుగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, పులుకు పులుకుగా ఉండేలాగా పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము ముందుగానే ఫ్రై చేసుకున్న టమాటాను కూడా వేసేసుకుందామండి. టేస్ట్ అయితే మాకైతే సూపర్గా నచ్చుద్దండి పచ్చడి. మా ఇంట్లో ఎప్పుడు దంచుతూ ఉంటాను నేను. ఇది కూడా మరీ మెత్తగా కాకుండా ఆ విధంగా మనం మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఫైనల్గా ఒక చిన్న సైజు ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. అలాగే పొట్టు తీయకుండా ఒక 10-12 వెల్లుల్లి రెమ్మలు వేసుకొని తర్వాత 2 టేబుల్ స్పూన్లన్నీ వాటర్ వేసుకోండి. ఎక్కువ వద్దండి, కొద్దిగా వాటర్ వేసుకొని ఒకసారి జస్ట్ అలా ఒక్కసారి అలా మిక్సీ పట్టేసుకుందాం. మళ్ళీ మనం ఉల్లిపాయ కానీ వెల్లుల్లిపాయ కానీ అన్నీ కూడా మెత్తగా అయిపోతాయి. అలా అయితే మనకు అస్సలు బాగుండదు. ఆ విధంగా నేను చూపించిన విధంగా పట్టుకోండి, చాలా బాగుంటుంది. మనం రోట్లో దంచుకున్న పచ్చడి ఫ్లేవర్తో వస్తుందన్నమాట. ఇప్పుడు దీన్ని అంతా గిన్నెలోకి తీసుకుందాము. చూసారు కదా ఫ్రెండ్స్, కమ్మ కమ్మనైనా మనకి నువ్వులు ఎండుమిర్చి పచ్చడి రెడీ అయిపోయింది. కాంబినేషన్లో అద్దరిపోతుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. దోశలోకైనా ఇడ్లీలోకైనా బ్రేక్ఫాస్ట్లో కూడా సూపర్ అండి ఈ పచ్చడి. వేడి వేడి అన్నంలో ఒక స్పూన్ నెయ్యి వేసుకుని తినండి, మీకు తప్ప నచ్చుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదా, ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ తోటి మేము ముందుకు వస్తాం. Okay friends, bye. Thank you for watching.